మహాకవి గుర్రం జాషువా గారి నూట ముప్పై ఒకటవ జయంతిని బద్వేల్లో మనము జరుపుకోవడమైనది. బద్వేలోనే కాదు, యావత్ భారతదేశంలో దళిత పీడిత వెనకబడిన బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు కూడా ఆయన ఒక చిత్రపటాన్ని వారి వారి ఇళ్లలో పెట్టుకొని ఆయన పూలమాల వేసి ఈ స్థాయికి అణగారిన స్థాయిని అణగదొక్కే స్థాయిలో ఉన్నటువంటి వారిని మనసుగా గుర్తించాలా, గుర్తింపు పొందాలనే విధంగా ఆయన రచనల ద్వారా ఈ సమాజానికి ఎన్నో రకాలుగా కవితలు రాసి సమాజ మార్పు కోసమై కృషి చేసినటువంటి గొప్ప మహామేధావి గుర్రం జాషువా. అలాంటి గుర్రం జాషువా ఒక మాదిగ కులంలో పుట్టి అంత మేధావి స్థాయికి ఎదిగి అందరూ కూడా సమానంగా మనుషులుగానే బ్రతకాలనే ఒక ఉద్దేశంతో అగ్ర కులాలనే వాళ్ళు కూడా సమాజాన్ని తెలుసుకొని వెనకబడిన కులాలను బడుగు బలహీన వర్గాలను మనుషులుగానే గుర్తింపు పొందండి, పొందేటి చేయండి అనే విధంగా ఆయన రచన ద్వారా ఈ సమాజాన్ని తెలియపరిచినటువంటి వ్యక్తి. అగ్ర కులాల్లో ఉన్నటువంటి ధనము ధాన్యము అంటే ఒకరి పెత్తనము చేతి కింద ఉన్నటువంటి ధనము ధాన్యము తుప్పు బట్టి పనికి రాకుండా పోవడం అది సరైన పద్ధతి కాదు. అది మాత్రము చాలా బాధాకరమైంది. సమాజంలో అందరూ కూడా మంచిగా బతికేదానికి ఉండాలనే ఒక భావన కలిగించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈనాడు నూట ముప్పై ఒకటో జయంతి బద్వేలులో జరుపుకోవడము, ఆయన పద్యం రూపంలో కానీ కవితల రూపంలో కూడా ఆయన సమాజంలో ఈ యొక్క సమాజంలో పాముకు పాలు సీమకు పంచదార మేపుకొనుతున్న చీమకు పంచదార మేపుకొనుతున్న కర్మభూమిలో జనించు ప్రాక్తనంబైన ధర్మదేవత కూడా నులిక్కిపడు జబ్బు కలదు వీడున్న చోట అనే ఒక పద్యములో ఎంత నిగూఢమైన అర్థముందో ఒకసారి ప్రపంచ మేధావులందరూ కూడా ఆలోచించేయండి. అంతేకాకుండా ఆయన ముప్పు గడించిన కలిమిన్ కబలించు దేహమున్ బిప్పి మొనర్చి భరత వీరుని పాదము కందకుండగా చెప్పులు కుట్టి జీవనము చేయును కానీ నిరాకరింపలేదెప్పుడు అప్పుబడ్డది సుమీ భరతావని ఈవిడి చేవకున్. చూడు, చెప్పులు కుట్టేవాని బాధల గురించి ఎంత వర్ణంగా ఎంత వర్ణాతీతముగా ఆయన రచించిండో. కనుక ఈ భారతదేశంలో ఉన్నటువంటి మేధావులు ప్రతి ఒక్కటి కూడా గ్రహించాలి. దీనిపైన మీరు విశ్లేషణ చేసి మరి ఆ గుర్రం జాషువా గారి యొక్క పద్య రచనలలో ఎంత నిగూఢమైన అర్థం ఉందో మీరు తెలియాలని కూడా మేము కోరుకుంటున్నాము. వాని ఇంకొకటి, వాని వాని ఉద్ధరించు భగవంతుడే లేడు, మనుషుడెట్లా వాని కనికరించు, వాడు చేసుకున్న పాపకర్మమేమో ఈనాటికి వానికి ఎరుకలేదు. చూడు, దానిపైన ఎంత బాధకరమైన పద్యము. తర్వాత వాని రెక్కల కష్టంబులు లేనినాడు సస్యరమ పండి పులకింపు సంశయించు వాడు వాడు చెమటోడ్చి ప్రపంచమునకు భోజనం పెట్టు వానికి భుక్తి లేదు. చూడు, వాడు కష్టము చేసి పైర్లు పండించి ప్రతి ఒక్కరికి భోజనం పెట్టువానికి చివరికి వాడు తినడానికి కూడా భుక్తి లేదు. చూడు, గుర్రం జాషువా గారు ఎలాంటి పద్య రచనలు చేసిండో అలాంటి గొప్ప మేధావి మాదిగ కుటుంబంలో పుట్టి మాదిగ యావత్ మాది భారతదేశం మాదిగ జాతికే గౌరవాన్ని తెచ్చి వన్నె తెచ్చి మాదిగలు కూడా మేధావులు మనుషులని నిలబెట్టిన వ్యక్తి, ఈ సమాజాన్ని మార్పు కోసమే ఎన్నో రకాల రచనలు చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆయనకు అందరం కూడా మేమైతే ఆయన పాదాభివందనము చేసుకుంటూ ఆయనకు ఈనాడు అందరూ కూడా ఆయన జయంతిని రాబోయే సంవత్సరాల్లో కూడా గొప్పగా చేయాలని దానికి ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా సెలవు దినం ప్రకటించి ఆయన కార్యక్రమాలు.